హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక విస్మయపరిచే స్పైయింగ్ అంశాన్ని పైకి చూడ్డానికి కేవలం పొలిటికల్ అంశంగా కనిపించే ఒక ఇష్యూని మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున రిజల్ట్ రావడానికి ముందు మే మేలో ఎప్పుడో ఎన్నికలు అయ్యాయి, ఏ తేదీనో గుర్తులేదు. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలతో పాటు రాష్ట్ర ఎన్నికలు కూడా జరిగే వరకు, పోలింగ్ ముగిసే వరకు చెంబా బాబాయిని ఎవడు చంపాడు? లోకేష్, అదేలేండి నత్తిమందళం, బాబాయ్ గొడ్డలి, బాబాయ్ గొడ్డలి. ఇక Jagan cousin sister and own sister Sunitha, doctor Sunitha. ఏమమ్మా మీ నాన్నకి మరో భార్య ఉందట కదా, పెళ్ళో ఉంపుడు గత్తో, మొదట ఆమెకి విడాకులు ఇవ్వకుండా చేసుకుంటే రెండో భార్య అంటున్నారు కానీ ఉంపుడు గత్తె. అతడు మతం మార్చుకుని మరీ మహమ్మదీయ మహిళని పెళ్లి చేసుకున్నాడని, ఆస్తి ఆవిడకి కలిగిన కొడుకుకి వాటా ఇవ్వవలసి వస్తుందని, అందుకే నువ్వు బ్యాంక్ అకౌంట్లు కూడా అతడికి సీజ్ చేశావని ఇన్ని మాటలు ఉన్నాయి కదా అని ఒక జర్నలిస్ట్ అడిగితే కళ్ళు ఇలా ఆర్పుతూ I have no idea అన్నదా సుందరి మేకప్ వేసుకుని వచ్చి మరి. అలాగే జగన్ తోబుట్టు ఎలా పుట్టిందో మరి, రాక్షస బల్లి, నిజంగా చెల్లి కాదు, అలాంటి చెల్లి అలాంటి కూతురు ఎవరింట్లోనూ పుట్టకూడదు. ఆ బేషరం షర్మిల మాటికొస్తే బాబాయ్ హత్య, బాబాయ్ హత్య, మా బాబాయ్కి న్యాయం జరగాలి అంటూ గొల్లుమన్నారు కదా. చెంబా నువ్వే అర్పించావని జగత్తుకందరికీ అది జగమెరిగిన సత్యం, ఓపెన్ సీక్రెట్. ఇప్పుడైతే కేంద్రంలోనూ ఇక్కడ కూటమే కదా, మోన్ మోడీ మౌనం వెనుకున్న సూత్రధారివి నీవే కదా. మరి దస్తగిరిని పట్టుకుని పోలీసులు తమ స్టైల్లో ప్రశ్నిస్తే తనకి తాంబూలం ఇచ్చి ఎవరిచ్చారు ఉమ్మితో సహా కక్కడా? అదొక్కటే కాదు, అమ్మమ్మ అమ్మలు తాపించిన ఆముదం కూడా కక్కుతాడు కదా, మరెందుకు ఆలస్యం? ఈ తొక్కలో ఏదో లిక్కర్ స్కా స్కామ్లో ఇంకోటో ఇంకోటో కొత్త కొత్త వెతుక్కో వెతుక్కోవడం ఎందుకు? ఆరేళ్ల పాతది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాటిది తీసి జగన్ని డైరెక్ట్గా లోపలేస్తే పోలా? మరి ఎందుకు ఇంత చేతగాని తనం? మోడీ వ్యూహాత్మక మౌనం ఎందుకు? సరే మోడీదంటే డైరెక్ట్ జగన్తో ఎప్పుడూ తలపడలేదు, నువ్వైతే ఇప్పటికీ till date till this minute తలపడుతూనే ఉన్నావు కదా. అవో ఇవో వెతుక్కోవడం ఎందుకయ్యా చంబా? దిమాక్ లేని ఇజనరీ, ఖాళీ కపాలం వాడా, డైరెక్ట్గా బాబాయ్ గొడ్డలి, బాబాయ్ హత్యే అదే పట్టుకొని బయటకి తీస్తే ములాదే లేకుండా తీసుకెళ్ళి జగన్ని జైల్లో వేయొచ్చు కదా. ఎందుకు వెనుకాడుతున్నావు?
అది అస్సలు మొదలు పెడితే నిజ సిఐడి మీదే, సిబిసిఐడి కూడా మీదే. మరి ఎందుకు వెనకాడుతున్నావు? అది మొదలు పెడితే గొడ్డలి తాలూకు దస్తగిరి, వాడి తాంబూలం జగనో భారతీనో అన్వే అవినాష్ రెడ్డో కాదు, సునీతారెడ్డి, నర్రెడ్డి సునీతారెడ్డి వైఫ్ ఆఫ్ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి బయటకు వస్తుందన్నా. ఇంకా గట్టిగా లాగితే నువ్వే బయటకు వస్తావనా? ఎందుకంటే మొదలు పెట్టడమే మీ చేతిలో ఉంటుంది, తర్వాత అది ఎలా నడుస్తుందో మీకు తెలియదు కదా. ఆ భయం వేస్తుందా? ట్యాంపర్ ఎక్కడ బయటకు వస్తుందో అన్నదానికి ఇది అదనపు గుబులా. ఒకటి కొంటే రెండోది ఫ్రీ లాగా ట్యాంపర్ ట్యాంపరింగ్, ఈవీఎం ట్యాంపరింగ్ తాలూకు ఇది ఎప్పుడు బయటకు వస్తుందో అని ఆల్రెడీ బ్లాక్మెయిల్కి ఏడుస్తున్నావు, భయపడుతున్నావు. దానికి ఇది అదనం అవుతుందనా, ఉచితం అవుతుందనా? నీకు ఉచితాలు చెప్పి ఎగ్గొట్టడం చేతనవును, మాకు చేత కాదు కదా, మేము చెప్పింది చేస్తాం కదా. సో ఇది ఉచితంగా నీకు ఇస్తామని భయం వేస్తుందా? భయపడినంత మాత్రాన ఉపద్రవం రాకుండా ఆగదు చంబా. కాబట్టి దస్తగిరిని లోపలే వేసుకుంటావో పైకే పంపిస్తావో జాగ్రత్త సుమా. వాణ్ణి చావగొట్టినా కూడా కేసు నీ మీదకే వస్తుంది, మైండ్ it. లేకపోతే అరిచారు కదర్రా చెల్లెళ్ళు సహా నువ్వు నీ కొడుకు అరిచారు కదా. ఇప్పుడు బయట తీయండి, అధికారం మీదే కదా. కొత్త కొత్త కేసులు ఎందుకు తొక్కలో వెతుకులాట? ఉన్న కేసే ఊడబెరికితే అయిద్ది కదా, ఏదైతే అదే అయిద్ది. అంత ధైర్యం నీకెక్కడుందంటావా? ఎస్, పిరికివాడివి నువ్వు. బుర్రా లేదు, ధైర్యము లేదు. డ్రాముజి చెల్లిస్తే చెల్లిన సత్తు బేడా నువ్వు. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమే, విశ్లేషణార్హమే అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.